హలో మరియు నమస్కారం. నేను డాక్టర్ కాంచన్ సింగ్, భారత్ హోమియోపతిలో మీ అందరినీ స్వాగతిస్తున్నాను మరియు మీరు అందరూ బాగుండి ఆరోగ్యంగా ఉండాలని ఆశిస్తున్నాను. మరి ఈ రోజు వీడియోలో నేను మీ అందరితో మాట్లాడబోయేది LFT టెస్ట్ అంటే ఏమిటి అనే విషయంపై. LFT అంటే లివర్ ఫంక్షన్ టెస్ట్. ఇది ఒక రక్త పరీక్ష. ఇది మీ లివర్ ఆరోగ్యం మరియు పనిచేసే సామర్థ్యాన్ని పరీక్షిస్తుంది. ఇందులో రక్తంలో ఉన్న లివర్ ఎంజైమ్స్, ప్రోటీన్లు మరియు బిలిరుబిన్ స్థాయిని కొలుస్తారు. లివర్ మన శరీరంలో చాలా ముఖ్యమైన అవయవం. ఇది రక్తాన్ని ఫిల్టర్ చేస్తుంది, జీర్ణక్రియలో సహాయపడుతుంది, అవసరమైన ప్రోటీన్లు మరియు ఎంజైమ్స్ తయారు చేస్తుంది, శరీరంలో ఉన్న విషాలు మరియు మందులను బయటకు పంపుతుంది, అలాగే శక్తిని నిల్వ చేస్తుంది. లివర్లో ఏదైనా సమస్య ఉంటే ఈ పరామితులు మారిపోతాయి. వాటిని మనం LFT టెస్ట్లో చూస్తాము. మీలో ఏ పరామితులు పెరిగాయో వాటి వల్ల మీ లివర్ పనితీరు ఎందుకు డిస్టర్బ్ అవుతుందో తెలుసుకోవడానికి ఇది ఉపయోగపడుతుంది. ఎందుకు మనం LFT టెస్ట్ చేయించుకుంటాము? దాని ఉద్దేశ్యం ఏమిటి? మనము LFT టెస్ట్ ఎందుకు చేస్తామంటే మీ లివర్ సంబంధిత వ్యాధులను గుర్తించడానికి. ఫ్యాటీ లివర్ ఉందా లేదా, హెపటైటిస్ ఏ, బి, సి ఉన్నాయా లేదా, cirrhosis, liver cancer, liver damage తీవ్రతను తెలుసుకోవడానికి మనం ఈ పరీక్షలు చేయిస్తాము. మద్యం వల్ల లివర్ డ్యామేజ్ అవుతుంటే కూడా మనం ఈ పరీక్షలు చేయిస్తాము. ఔషధాల వల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉన్నాయో తెలుసుకోవడానికి కూడా మనం ఈ పరీక్షలు చేయిస్తాము. రసాయనాలు లేదా విష పదార్థాల ప్రభావం మీలో ఎంత ఉందో తెలుసుకోవడానికి కూడా మనం ఈ పరీక్షలు చేయిస్తాము. అలాగే ఎలాంటి శస్త్రచికిత్స ఉన్నా కూడా లివర్ పై ఎలాంటి ఇన్ఫెక్షన్ లేదా తీవ్రమైన పరిస్థితి ఉందో లేదో తెలుసుకోవడానికి లివర్ పరీక్ష తప్పనిసరిగా చేయిస్తాము. అందుకే మనం లివర్ ఫంక్షన్ టెస్ట్ తప్పకుండా చేయిస్తాము. ఇప్పుడు లివర్ ఫంక్షన్ టెస్ట్ మనం ఎప్పుడు చేయించుకోవాలి? లివర్ ఫంక్షన్ టెస్ట్ మనం అప్పుడే చేయిస్తాము మీ కళ్ళలో లేదా చర్మంలో పసుపు రంగు కనిపిస్తే, కడుపు కుడి పై భాగంలో నొప్పి లేదా బరువు అనిపిస్తే, నిరంతరం మీకు అలసటగా అనిపిస్తుంటే, బలహీనంగా అనిపిస్తుంటే, ఆకలి లేకపోతే, కడుపులో నీరు చేరుతుంటే లేదా మళ్ళీ మళ్ళీ వాంతులు వస్తుంటే లేదా వాంతి చేయాలనిపిస్తుంటే, అలాగే మీరు ప్రతిరోజు మద్యం సేవిస్తుంటే దానివల్ల మీ లివర్ పై ఎలాంటి ప్రభావం పడుతుందో కూడా మనం చూస్తాము. అధిక బరువు లేదా డయాబెటిస్ ఉన్నవారిలో తప్పనిసరిగా పరీక్ష చేయించాలి, లేదా రోగికి హెపటైటిస్ ఉన్నప్పుడు కూడా మనం LFT పరీక్షను తప్పకుండా చేయిస్తాము. LFTలో ఏమేమి పరీక్షలు చేస్తారు, ఏమేమి పరామితులు ఉంటాయి, అవన్నీ మనం ఇప్పుడు తెలుసుకుందాం. SGPT, మనం SGPT పరీక్షను అప్పుడే చేస్తాము, అంటే లివర్ సెల్స్ డ్యామేజ్ అయినప్పుడు ఎంతవరకు డ్యామేజ్ అయిందో తెలుసుకోవడానికి. SGOT ద్వారా మనకు లివర్ మరియు మసిల్స్ టిష్యూల పరిస్థితి ఎలా ఉందో తెలుస్తుంది. ALP అంటే అల్కలైన్ ఫాస్ఫేటేజ్ స్థాయి ఎలా ఉందో, అంటే పిత్త నాళాలు మరియు ఎముకలతో సంబంధమైన సమస్యలను మనం ALP ద్వారా తెలుసుకోగలం. GGT ద్వారా మనకు పిత్త నాళాలు మరియు మద్యం వల్ల లివర్ ఎంతవరకు డ్యామేజ్ అయిందో తెలుస్తుంది. బిలిరుబిన్ ద్వారా మనకు పీలియా లేదా లివర్ శుభ్రత పనితీరు ఎంత బాగా జరుగుతోందో తెలుస్తుంది.
అల్బ్యూమిన్ మరియు టోటల్ ప్రోటీన్ ద్వారా మనం లివర్ ప్రోటీన్ తయారీ సామర్థ్యం ఎంత ఉందో తెలుసుకోగలం. అందువల్ల మనం LFT పరీక్షలు ఎందుకు చేయించుకోవాలో మీకు అర్థమైందని నేను ఆశిస్తున్నాను. మీ లివర్ పనితీరు దెబ్బతిన్నప్పుడు ఆ పనితీరు ఎందుకు దెబ్బతింది, ఏ కారణం వల్ల అది దెబ్బతింది, ప్రధాన కారణం ఏమిటో తెలుసుకోవడానికి, అలాగే మీ లివర్ ఎంతవరకు డ్యామేజ్ అయిందో నిర్ధారించుకోవడానికి మనం LFT పరీక్ష తప్పనిసరిగా చేయిస్తాం. అందువల్ల మనం LFT టెస్ట్ ఎందుకు చేయిస్తామో మీకు అర్థమైందని నేను ఆశిస్తున్నాను. ఈ రోజు వీడియోలో ఇంతే. తర్వాత వీడియోలో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ధన్యవాదాలు.